నమస్తే, welcome to D nine news. Telangana Mudiraj Mahasabha రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండప్రకాష్ ఆదేశాల మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఉప్పల్ మండలం రెవెన్యూ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మోరా రవికాంత్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దమ్మిగారి కనకయ్య, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షులు పండగ బాలు ముదిరా, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రొయ్యల కృష్ణమూర్తి, మేడ్చల్ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి ఉప్పల్ మహంకాళి లక్ష్మణ్ ముదిరాజ్, రామంతపూర్ ముదిరాజ్ సంఘం బుర్రా మహేందర్ అధ్యక్షులు, చిలకనగర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు రవి ముదిరాజ్, రాష్ట్ర నాయకులు సదానంద్ అంబటి జగదీష్, గోనె అంజయ్య, గోనె అంజయ్య శ్రీకాంత్, మహంకాళి లక్ష్మణ్ ముదిరాజ్, తెలంగాణ సంపత్ ముదిరాజ్, కీసరి శంకరయ్య, శ్రీశైల ముదిరాజ్, నాంద్రి కనకయ్య ముదిరాజ్ బంధువులు పాల్గొన్నారు.
ఒక మూడు నెలలు కూడా లేకుండా మన కింద ఉన్నటువంటి కులాలు వివిధ కోర్టులో కేసు వేసి ఆ కేసు ద్వారా సుప్రీంకోర్టు వరకు కేసు చేరింది. ఆ చేరిన తర్వాత సుప్రీంకోర్టులో కేసు వాదనలు విన్న తర్వాత ఆ కేసు కూడా సుప్రీంకోర్టులో eleven ten two thousand twenty two రోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి తిరస్కరించి పంపించడం జరిగింది. బీసీ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే ఈ ఈ బీసీడీ నుంచి ఏ చేసుకోవచ్చని నివేదిక ఇచ్చింది. సుప్రీంకోర్టు తిరస్కరించి పంపించింది. దానిలో భాగంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది కాబట్టి బీసీడీ నుంచి ఏ చేర్చినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి వారు ముఖ్యమంత్రి వారిలో తన చేతుల్లో ఉంది కాబట్టి తనే నిర్ణయం తీసుకొని ఇమ్మీడియట్లీ బీసీ కమిషన్కు ఆదేశించి వెంటనే ఈ ప్రక్రియ స్టార్ట్ చేయాలని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ముదిరాజు సోదరులు, సంఘాల అధ్యక్షులు, యావత్ తెలంగాణ ముదిరాజు బంధువులందరూ కోరడం జరుగుతుంది. జై ముదిరాజ్.
ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ.